సార్, ఇప్పుడు చెక్ విషయంలో ఒక వన్ ల్యాక్ తీసుకుంటాం సార్. తీసుకున్న తర్వాత అది వన్ ఇయర్కి ఇస్తా అని చెప్పేసి చెక్ రాసుకుంటారు. బట్ అది ఆ డే టు టైం కరెక్ట్ వేయకపోవడం వల్ల అది టెన్ ఇయర్స్ తర్వాత అది వ్యాలిడ్ అవుతుంది. అప్పటి వరకు కంటిన్యూ ల్యాక్ చేస్తూ ఉంటారు. సో అప్పుడు ఆ అమౌంట్కి అమౌంట్కి ఏమైనా టాలీ అవుతుంటుందా?
చెక్ ఇచ్చినప్పుడు దానిపైన ఎంఐసిఆర్ నంబర్ అంటే మైకర్ నంబర్ అని ఉంటుంది.
ఓకే.
ఆ చెక్ ఎప్పుడు ప్రింట్ చేశారు బ్యాంక్ వాళ్ళు, ఎప్పుడు ఇష్యూ చేశారు ఈయనకి అన్నది కూడా డీటెయిల్స్ ఉంటాయి. అదొక పద్ధతి ప్రకారం వీళ్ళు చెప్పే చెక్ ఎప్పుడు ఇచ్చారో అన్నది కూడా మనం ప్రూవ్ చేయొచ్చు. ఇంకోటి, జరిగిన ట్రాన్సాక్షన్కి ముందు ఒక ట్రాన్సాక్షన్ జరిగి ఉంటుంది, అంటే ఆ చెక్ నంబర్ ఉంటుంది. ఆ చెక్ నంబర్కి ముందు నంబరు, తర్వాత నంబరు, ఏ డేట్స్లో ట్రాన్సాక్షన్స్ అయినాయో చూసుకోవచ్చు. దాన్ని బట్టి కూడా ఈ చెక్ మనం ఎప్పుడు ఇచ్చామా అన్నది ప్రూవ్ చేయొచ్చు.
ఓకే.
అంటే నేను మొన్నే తీసుకున్నాను అని చెప్తానికి ఉండదు. సో ఆ రకంగా కూడా మనం ప్రూవ్ చేసి ఈ చెక్ అప్పుడు ఇచ్చాము కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు ఇంట్రెస్ట్ ఇంత లాస్ అయింది అని చెప్పి అసలుతో పాటు వడ్డీ కూడా యాడ్ చేసుకుని మనం రికవరీ చేయొచ్చు.